బాగుంది, నాకు చాలా ఇష్టము. సాధించానా లేదా మీరే చెప్పండి. చెప్పాను కదా, ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి తప్పకుండా రిజల్ట్ ఇలాగా వస్తుంది. కష్టపడి ఇలా తినచ్చు. నేను దీన్ని 20 రూపాయలకు కొన్నాను పచ్చిది. కానీ వాళ్ళు ఉడకపెట్టి ఇస్తారు, అది నాకు తినబుద్ధి కాదు. కొన్ని సందర్భం తినాలి బయట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? స్వప్నిక ఏదైనా సాధించగలదు. స్వప్నికే కాదు, ఏ మనిషి అయినా అనుకున్నది సాధించాలంటే ఫస్ట్ ప్రయత్నం చేయాలి. ఇది అవ్వదు కదా, అది అవ్వదు కదా అని అంటే చేయలేము, రాదు, ఆ పని రాదు. నేనైతే ఫస్ట్ ప్రయత్నం చేస్తాను, చేసి చేసి ఇంకా బాగా చేస్తాను. ఒకవేళ ఫైనల్గా ఒకవేళ ఏదైనా దెబ్బ తగిలిందనుకో ఆపేస్తాను. కానీ దెబ్బ మానిన తర్వాత మళ్ళీ ట్రై చేస్తాను. అసలు నేను ఎందుకు ఈ పని చేయలేను అనుకుంటాను. ఇప్పుడు ఇది ఉడకపెట్టేటప్పుడు వేడి నీటిలోనే బయటికి తీసాను. నేను ఒకటి తీయగలిగాను, ఇంకోటి తీయలేదు. కానీ అయితే వాటర్ వంపేసి తీసుకోవచ్చు, ఎందుకు పక్కన మనిషి ఉన్నాడు కదా. ఉన్నప్పుడు అలాంటి ప్రయోగాలు చేయకూడదు, లేనప్పుడు కొంచెం చేసినా పర్వాలేదు.
ఉన్నప్పుడే చెయ్యాలి, లేనప్పుడు చేయకూడదు.
<laughs> నువ్వు లేవనుకో మురళి, చేసినా తప్పులేదు. అంటే కొంచెం జాగ్రత్తగా తీయాలి. ఇది మన ప్రయత్నం. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సాహసం చేశాను, సరేనా? తిన్నాను, ఒలుచుకొని కూడా తినేసాను. Thank you so much. అనుకున్నది సాధిస్తారు స్వప్నిక, మీరు కూడా అనుకున్నది సాధించాలి. Thank you. మంచి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, bye.